డీమార్ట్ నుంచి ఈ ట్రాన్స్పరెంట్ బాక్స్ అయితే ఒకటి తీసుకొచ్చానండి. మనము గ్రాసరీ తెచ్చుకున్నప్పుడు బాటిల్స్లో వేయగా ఎక్స్ట్రా ఉండేది ఇందులో వేసి ఒక సైడ్కి పెట్టేస్తే మనకి క్లీన్గా ఉంటుంది. అందులోనూ ఇది ట్రాన్స్పరెంట్గా ఉండడం వల్ల మనకి ఏ ఐటెం అయిపోయింది, ఏ ఐటము తెచ్చుకోవాలి అనేది మనకి క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి ఇందులో వేసేసుకుంటే చక్కగా ఉంటుంది. మీరు ఒకటి తెచ్చుకొని ఈ విధంగా వేసుకోండి, మీకు కూడా చాలా యూజ్ అవుతుంది. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో బెంగళూరు మెజెస్టిక్ పోతీస్కి వెళ్ళామండి. ఇక్కడ 50% ఆఫర్లో కాటన్ శారీస్ నుంచి పట్టు శారీస్ వరకు చాలా తక్కువ ధరలకే దొరుకుతున్నాయని ఇక్కడికైతే వెళ్ళాము. ఎంట్రన్స్లోనే టాప్స్ పెట్టారండి. చూసారు కదా, చాలా తక్కువ ధరలో చాలా బాగున్నాయి. ఇప్పుడే ఎంటర్ అయ్యాము లోపలికి. చాలా రష్గా కూడా ఉందండి. ఆఫర్ పెట్టేలోగా ఎక్కువ జనం కూడా వచ్చున్నారు. ఇక్కడ కూడా అన్ని టాప్సేనండి, తీసుకుందామని చూస్తున్నాము. ఎంట్రన్స్లో అయితే చక్కగా పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని ఊరేగిస్తున్నట్టు చాలా అట్రాక్టివ్గా భలే పెట్టారండి. మా పిల్లలకైతే భలే సరదాగా అనిపించింది. చూసారు కదా, ఇక్కడ గణేష్ అని పెట్టారు ఎంట్రన్స్లోనే. నేను ప్లెయిన్ శారీస్ ఆల్రెడీ తీసుకొని ఉన్నామండి, నేను మా ఆడపడుచు. వాటికి శారీ పెట్టికోట్స్ తీసుకుందామని. ఇక్కడైతే మనకి అన్ని కలర్స్ దొరుకుతాయి, ప్లస్ తక్కువ రేటేనండి. చూసారు కదా, 275, 255, 340 అలా ఉన్నాయండి రేంజెస్ అయితే. మేము ఈ శారీస్ గుంటూరులో తీసుకున్నామండి, సిఎంఆర్లో. ఇక్కడ శారీ పెట్టికోట్స్ అయితే కరెక్ట్ మ్యాచింగ్ అయితే దొరికాయి, తీసుకున్నాము. మేము ఎప్పుడు శారీ పెట్టికోట్స్ అయినా ఇక్కడే తీసుకుంటుంటాము. మా ఆడపడుచుకి కరెక్ట్ కలర్ దొరికింది, నాకు దొరికాయి. ఇవన్నీ బ్లౌజ్ పీసులు అండి. చూసారు కదా, టౌన్లలో తీసుకుంటారు కదా, అలా వెబ్జిఆర్ కలర్లు భలే ఉన్నాయి కదండి. ఇక్కడైతే కాటన్ శారీస్ వేరే చూస్తున్నాము. కాటన్ శారీస్ కూడా 500కి 2 శారీస్ అండి. చాలా తక్కువలో చాలా బాగున్నాయి అన్ని శారీస్. కానీ పట్టు శారీస్ కూడా చాలా బాగున్నాయండి. ఇవన్నీ 1200 అలా ఉన్నాయి. 1199, 1099 ఇలా ఉన్నాయండి. ఇవన్నీ కొద్దిగా కాస్ట్లీ శారీస్.
చాలా బాగున్నాయండి ఆఫర్స్ అయితే. క్లాత్ కూడా బాగున్నాయండి కాటన్ శారీస్. మేము కాటన్ శారీస్ అయితే తీసుకున్నాము. మా పిల్లల్ని కొంచెం వీడియో షూట్ చేయమని చెప్పాను. చెప్తే ఎప్పుడు నేనైనా షూట్ చేసేది అంటుంది మా పాప. అందుకే మా అబ్బాయిని కొంచెం షూట్ చేయనానా అంటే వెళ్ళాడు. భలే బాగున్నాయండి శారీస్, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. చూసే కొద్దీ రెండు కళ్ళు చాలనంతగా ఉన్నాయి శారీస్ అయితే. పైన చూశారు కదా, సీలింగ్ అండి ఇది. ఈ లైట్స్తో భలే డెకరేషన్ చేశారు, చాలా బాగుంది కలర్ఫుల్గా. ఇదంతా గ్రౌండ్ ఫ్లోర్ అండి. తీసుకొని ఇంటికైతే వచ్చాము. నేను మా ఆడపడుచు ఇద్దరమే తీసుకున్నాము కాటన్ శారీస్. చూసారు కదా, క్లాత్ కూడా బాగుందండి. 500కి 2 శారీస్ ఇలా తీసుకున్నాము. అలాగే మా పాపకి ఫ్రాక్స్ కూడా తీసుకున్నానండి, కాటన్ ఫ్రాక్స్ సమ్మర్లో వేసుకోవడానికి. ఆడపిల్లలకి ఎన్ని ఉన్నా కానీ అసలు చాలవండి, కావాలని అడుగుతుంటారు. శారీ పెట్టికోట్స్ కూడా తీసుకున్నాము మా ఆడపడుచు నేను. చాలా బాగున్నాయండి, ప్యూర్ కాటన్వే తీసుకున్నాము. ఆడపిల్లలు ఎన్ని ఫ్రాకులు ఉన్నా ఎన్ని డ్రెస్సెస్ ఉన్నా కావాలని అడుగుతారు. మా పాపకి ఉన్నన్ని బట్టలు చూసినవన్నీ కొంటుందండి. చాలా బాగున్నాయి కదా లైట్ కలర్స్ సమ్మర్కి, అందుకని తీసిచ్చాను. 255 పడిందండి ఒక ఫ్రాకు. 3 ఫ్రాకులు అయితే తీసిచ్చాను. ఎవరైనా దగ్గరలో ఉంటే వెళ్ళి తీసుకోవచ్చు, ఆఫర్లు అన్నప్పుడంతా ఉండవు కదండి. ఆడపిల్లలు ఎన్ని ఉన్నా కానీ ఇంకా తీసిమని అడుగుతారు. తర్వాత డీమార్ట్కి వెళ్ళామండి. డీమార్ట్లో కూడా కొన్ని నైట్ డ్రెస్సులు అవి తీసుకున్నాము పాపకి. ఆ వీడియో అయితే షూట్ చేయలేదులేండి, అక్కడ పర్మిషన్ వేరే తీసుకోవాలని చెప్పారు, అందుకే షూట్ చేయలేదు. ఇవైతే బాగున్నాయండి పిల్లలకి ఇంట్లో వేసుకోవడానికి. పింకు పింకు అని అడుగుతుందండి. మీ పిల్లలు కూడా అంతేనా? పింక్ అంటే ఇంకా అన్నీ పింకులోనే ఉండాలంటారు. ఈ విధంగా అన్నీ తీసుకొని వచ్చాము.
ఇవైతే డీమార్ట్లోనే తీసుకున్నామండి. డీమార్ట్లో కూడా బట్టలు చాలా బాగున్నాయండి కదా, ఇంతే తీసుకున్నాము. తర్వాత డీమార్ట్లోనే ఈ బాక్స్ తీసుకున్నామండి. 1099 పడింది. ఇది ట్రాన్స్పరెంట్గా ఉండడం వల్ల మనము గ్రాసరీ తెచ్చుకున్నది బాటిల్స్ అన్నిటికీ వేసుకోగా ఇంకా ఎక్స్ట్రా తెచ్చుకుంటాం కదండి, అదంతా ఇందులో స్టోర్ చేసి పెట్టుకోవడానికి మనకి బాగుంటుందనే ఉద్దేశంతో ఈ బాక్స్ అయితే తీసుకున్నాను. చిన్నవి కూడా ఉన్నాయండి. 499 ఉన్నాయి, 699 ఉన్నాయి, 1099 ఉన్నాయి. చిన్నవి కన్నా పెద్దది ఒకటి తీసుకున్నా చాలని చెప్పేసి ఒకటి తీసుకున్నాను. ఇంకా అక్కడ స్టాక్ అయిపోయింది, అందుకే నేను ఒకటి తీసుకున్నాను. ఉండింటే ఇంకొకటి కూడా తీసుకుండేవాళ్ళమి. మనకి వీటికి చక్రాలు కూడా ఉన్నాయండి, చూసారు కదా. మనము దీన్ని ఫుల్గా పెట్టేసి మనం తోయాల్సిన అవసరం లేదు, ఊరికే ఇలా లాగితే వచ్చేస్తుంది. మూత కూడా గ్రిప్ ఉండడానికి ఇలా ఇచ్చారు సైడ్లో. చాలా బాగుందండి ఈ బాక్స్ అయితే, చాలా నచ్చి తీసుకున్నాను నేను. ఇది ట్రాన్స్పరెంట్గా కూడా ఉందండి. ట్రాన్స్పరెంట్గా ఉండడం వల్ల గ్రాసరీ అందులో పెట్టిన తర్వాత మనకి ఏ ఐటెం ఉంది, ఏ ఐటెం అయిపోయింది అనేది కూడా క్లీన్గా తెలుస్తుంది. అందుకే ఇదైతే తీసుకున్నాను. పిల్లలకి టాయ్స్ వేసుకొని కూడా వేసుకోవచ్చండి. చిన్న బాక్సెస్ కూడా ఉన్నాయి. 699 ఉన్నవి, 499 కూడా ఉన్నాయి. నేనైతే పెద్ద బాక్సే తీసుకున్నాను. 1099 పడింది. చూసారు కదా, చాలా పెద్దగా ఉందండి. వీడియోలో ఇలా కనిపిస్తుంది కానీ చాలా పెద్దగా ఉంది బాక్స్ అయితే. నేను మొత్తము బ్యాగులకేసి పైన పెట్టేసేదాన్నండి, ఎత్తలేక అసలు అవడం లేదు. అందులోనూ మనం బయటకు వెళ్ళేటప్పుడు ఏముంది ఏం లేదు అని దించి చూడడానికి కొంచెం బద్ధకంగా ఉంటుంది కదండి. ఇలా వేసి మనం కింద పెట్టేసామంటే ఒక సైడ్లో మనకి బాగుంటుంది చూసుకోవడానికి, తీసుకోవడానికి కూడా. గ్రాసరీ అయిపోయినప్పుడల్లా వేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఆ ఉద్దేశంతో తీసుకున్నాను. మీరు కావాలంటే ఇలాంటి బాక్స్ ఒకటి తెచ్చుకొని వేసుకోండి. చూసారు కదా, చాలా చక్కగా ఉందండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి